Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా రతి తరువాత చాలా నీరసపడిపోతూ ఉంటారు. అంటే కొంత వయసు దాటిన తర్వాత ఈ నీరసం అనేది సర్వసాధారణంగా వస్తుంటుంది. కొంతమంది వయసులో ఉన్నా కూడా ఒకసారి కలిసిన తర్వాత చాలా నీరసపడిపోతారు. ఒక గంట వరకు కూడా లేవాలి, ఏదైనా పని చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. ఇలాంటి నీరసాన్ని తగ్గించడానికి, లేదా చాలా మంది రెండోసారి కూడా ప్రయత్నించడానికి చేసినా కూడా నీరసం వల్ల చేయలేకపోతుంటారు. ఇలాంటి నీరసాన్ని తగ్గించి అవసరమైతే మళ్ళీ రెండోసారి కూడా మీరు పాల్గొనడానికి కావాల్సినటువంటి శక్తిని ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి చిట్కాని మనం తెలుసుకుందాం. సో ఆ చిట్కా ఏంటి, ఆ ఫ్రూట్స్ ద్వారా ఎలా చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన ఫ్రూట్స్ అలా ఈ ఫ్రూట్స్ అనేటి శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఒక యాపిల్, ఒక నారింజ, ఒక చక్కెర కేలి, మామూలుగా దొరికే అరటిపండు కాదు, చక్కెర కేలి అరటిపండు కావాలి, ఒక నీరుల్లిపాయ. వీటిని ఒక గ్రైండ్ లో వేసి, అంటే ఈ యాపిల్కి అయితే కనుక పైన తొక్కలాగా తీసేసి లోపలికి మాత్రం వేయండి. నారింజ అంటే ఆల్రెడీ మనం తీసేసి వేస్తాము. చక్కెర కేలి కూడా పైన తొక్క తీసేసి ఆ లోపల ఉన్నటువంటి అరటిపండును వేస్తాము. దీంతో పాటుగా ఒక నీరుల్లిపాయను కూడా పైన మంచి పొట్టు తీసేసి నీరుల్లిపాయ చిన్న చిన్న ముక్కలు చేసి అందులో వేసేయండి. మంచిగా గ్రైండ్ పట్టేసేయండి. ఓకేనా? ఒక గ్లాస్ అయినా పర్లేదు, గ్లాస్కి ఎక్కువైనా పర్లేదు. ఇలా గ్రైండ్ చేసి తీసి ఒక గ్లాస్లో పోసుకొని దీనిలో ఒకటి నుంచి రెండు చెంచాలంత తేనె కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట కనుక మీరు పరికడుపునే తీసుకుంటే ఇది శరీరానికి మంచి బలాన్ని ఇస్తుంది. ఎంతటి బలాన్ని అంటే ఇన్స్టెంట్ ఎనర్జీ. ఒక బి ట్వెల్వ్ ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి ఎంత ఎనర్జీ వస్తుందో అంత ఎనర్జీ ఇస్తుంది అన్నట్టు ఇది. సో కాబట్టి మీకు మళ్ళీ నీరసం రావడం అనేది, కలిసిన వెంటనే మీరు కొంత టైం మళ్ళీ కలవాలన్నా కలవచ్చు, లేదా లేచి వెంటనే పనులు హెవీ వెయిట్స్ ఏదైనా వర్కౌట్స్ చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. అంతేకాదు శరీరానికి మంచి ఇమ్యూనిటీ ఇస్తుంది, రక్త వృద్ధి చేస్తుంది, రక్త శుద్ధి చేస్తుంది, శరీరానికి చల్లబరుస్తుంది, శరీరానికి మంచి బలాన్ని, ఉత్తేజాన్ని, మంచి మైండ్ ప్రశాంతతను కూడా ఇవ్వడానికి ఈ జ్యూస్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఇలా ఒక జ్యూస్ లాగా తయారు చేసుకొని కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరానికి చక్కటి మేలు చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఎందుకంటే చాలా మంది కూడా రతి తర్వాత కొంత టైం దాకా కూడా వాళ్ళు ఏం చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, చాలా కష్టంగా చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాలలో ఇలాంటి మంచి ఎనర్జీ డ్రింక్స్ అనేవి తీసుకోవడం, మామూలుగా ఓఆర్ఎస్లు అవి ఇవి తాగే బదులు ఇలాంటి తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్ లో కూడా స్టోర్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇది పిల్లలకైనా ఇవ్వచ్చు, పెద్దలైనా వాడచ్చు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే దీనిలో అన్ని రకాల మినరల్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి కాబట్టి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని తెలియజేయవచ్చు. ఈ సమస్య అందరికీ ఉంది అని అనుకుంటే తప్పకుండా ఒక వీడియో రూపంలో మేము అందరికీ అందించడం అనేది జరుగుతుంది, మంచి సలహాలు సూచనతోటి. మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలు మీరు ఎవరితో చెప్పుకునేటువంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కి కూడా నేరుగా వచ్చి సంప్రదించి అన్ని రకాల సలహా సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందే అవకాశం నాటు వైద్యం కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.